పంట భూమికి పోషకాలు, చీడపీడల నుంచి రక్షణ, సాగులో మంచి దిగుబడులు కావాలంటే టన్నుల కొద్దీ ఎరువులు వాడాల్సిన అవసరం లేదు. కేవలం సహజ పద్ధతిలో తయారు చేసుకోగలిగే మట్టి ద్రావణం ఉంటే చాలు. అదే రైతు శాస్త్రవేత్త, పద్మశ్రీ పురస్కార గ్రహీత chintala venkata reddy ఆవిష్కరణ. వరి, గోధుమ, కూరగాయలు, ద్రాక్ష, నిమ్మ తదితర పంటలపై మట్టి ద్రావణాన్ని ఉపయోగించి సత్ఫలితాలు సాధించారు. అనేక మంది రైతులు ఈ పద్ధతి పాటిస్తూ ప్రయోజనం పొందుతున్నారు. ఈ నేపథ్యంలో మీరు కూడా మట్టి ద్రావణం ప్రాముఖ్యత, తయారీ, పంటల సాగులో ఉపయోగించే పద్ధతులు తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే రండి, Rythunestham ఫౌండేషన్ ఆధ్వర్యంలో కర్షక సేవా కేంద్రం నిర్వహణలో 2024 ఆగస్టు 18న ఆదివారం జరిగే సేంద్రియ సాగులో మట్టి ద్రావణంతో పురుగులు మరియు తెగుళ్ల నివారణపై రైతు శిక్షణ కార్యక్రమానికి హాజరు కండి. హైదరాబాద్ ఖైరతాబాద్ దక్షిణ భారత హిందీ ప్రచార సభలోని Rythunestham కార్యాలయం ఆవరణలో ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగుతుంది. ఈ శిక్షణ కార్యక్రమంలో సేంద్రియ రైతు, సివిఆర్ పద్ధతి ఆవిష్కర్త, పద్మశ్రీ పురస్కార గ్రహీత chintala venkata reddy పాల్గొంటారు. మట్టి ద్రావణం తయారీపై అవగాహన కల్పిస్తారు. సేంద్రియ వ్యవసాయ విధానంలో వివిధ రకాల పంటలను ఆశించే పురుగులు, తెగుళ్లను మట్టి ద్రావణంతో నివారించే విధానాలను వివరిస్తారు. పండ్ల తోటలు, కూరగాయలు సహా వివిధ రకాల పంటల్లో ఈ ద్రావణాన్ని ఉపయోగించే విధానాలను వివరిస్తారు. అనంతరం శిక్షణ పొందిన రైతులకు Rythunestham ఫౌండేషన్ తరపున సర్టిఫికెట్లు ఇస్తారు. కార్యక్రమానికి హాజరు కావాలని అనుకునేవారు తప్పనిసరిగా ముందుగా పేర్లు నమోదు చేసుకోవాలి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. పేర్ల నమోదు మరియు కార్యక్రమానికి సంబంధించిన మరింత సమాచారం కోసం 95538 25532, 70939 73999 ఫోన్ నంబర్లలో సంప్రదించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Rythunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.